ఓకే, మీకు రాకపోతే నన్ను అడగండి, అలా కామ్గా ఉండిపోకండి. ఓకే, మే హైదరాబాద్ సే బాత్ కర్ రహా హూँ. మే హైదరాబాద్ సే బాత్ కర్ రహా హూँ. ఇప్పుడు రిపీట్ చేయండి దేవదాస్ గారు. What happened sir? నా వాయిస్ మిగతా వాళ్ళకి వినిపిస్తుందా అమ్మా? మిగతా వాళ్ళకి వినిపిస్తుందండి?
Yes.
Yes, ma'am.
Yes ma'am.
వినిపిస్తుంది మేడం.
ఓకే ఓకే, మ్యూట్లో పెట్టేసుకోండి. దేవదాస్ గారు చెప్పండి.
వినిపిస్తుందండి.
Okay okay sir, what happened sir? నా వాయిస్ వినిపిస్తుందా మీకు?
बात करता।
ఎస్, मैं హైదరాబాద్ సే బాత్ కర్ రహా హూँ. ఓకే దేవదాస్ గారు, ఇది మీ ఫస్ట్ క్లాస్ కాబట్టి ఇంట్రడక్షన్ వరకు అడగండి. వన్స్ క్లాస్ వినండి, మీకు మళ్ళీ నేను ఎండింగ్లో అడుగుతాను. ఓకే, మ్యూట్లో పెట్టేసుకోండి సార్. ఓకే, నెక్స్ట్ శైలజ గారు. సార్ మ్యూట్లో పెట్టాలి దేవదాస్ గారు, మ్యూట్లో పెట్టేసేయండి. శైలజ గారు.
మ్యామ్.
దేవదాస్ గారు మ్యూట్లో పెట్టాలి, క్లాస్ అవుతుంది, మిగతా వాళ్ళు డిస్టర్బెన్స్గా ఉంటుంది, మ్యూట్లో పెట్టాలి సార్.
मैं हैदराबाद से बात करता।
ఎస్ సార్, నేను విన్నాను, మీరు కరెక్ట్గానే చెప్పారు. మ్యూట్లో పెట్టేసేయండి. ఈ రోజు క్లాస్ మళ్ళీ మీకు క్లాస్ ఎండింగ్లో చెప్ అడుగుతాను, ఈ లోపల మీరు వినండి. Okay, this is your first class నా, అందుకే. ఓకే, మ్యూట్లో పెట్టండి సార్, మ్యూట్లో.
Yes ma'am.
Okay Shailaja గారు. ఓకే చెప్పమ్మా, నువ్వు ఇక్కడికి రా.
Ma'am ma'am ఇంగ్లీష్లో చెప్తాను.
నువ్వు ఇక్కడికి రా. You want to, okay English చెప్పమ్మా. You play with children. You play with children.
ఒక్క నిమిషం మ్యామ్, థింక్ చేయను. Wait, you
Okay, తుమ్ బచ్చో కే సాత్ ఖేల్నా.
తుమ్ మ్యామ్.
చెప్పమ్మా.
తుమ్, సారీ, జస్ట్ థింక్ చేస్తున్నా. तुम बच्चों के साथ खेलता हो.
చెప్పు. ఖేల్నా, తుమ్ బచ్చో కే సాత్
खेलना हो.
హో రాదమ్మా, ఖేలో. ఓకే అంతే.
Okay.
You come in. You come in.
Madam అప్పుడు చెప్పాను మేడం.
You come in. आओ.
హలో
आओ,
Yes sir, Devadas
madam,
अंदर आओ.
గారు వన్ మినిట్ అమ్మా శైలజ.
వినపడుతుంది?
చెప్పండి దేవదాస్ గారు.
మేడం అప్పుడు చెప్పాను, కాకపోతే ఇది ఇది నెట్వర్క్ ఇష్యూ వల్ల మీకు వినపడ
అవును సార్, అవును సార్. బట్ ఈరోజు ఇంట్రడక్షన్ క్లాస్ అడిగేసాను మీకు. అది యాక్చువల్గా లాస్ట్ టూ వీక్స్ అదే జరిగింది మిగతా వాళ్ళకి. సో ఈ రోజు క్లాస్ అనేది వినండి, మీకు మళ్ళీ నేను లాస్ట్ అడుగుతాను, జస్ట్ వినండి.
Okay madam.
ఓకే, మీకు ఒక ఐడియా వస్తుంది అందుకే.
Okay okay
okay, మ్యూట్లో
आओ अंदर
okay
పెట్టేసాను సార్,
आओ.
madam.
కొంచెం మ్యూట్లో పెట్టేసాను సార్. ఓకే ఓకే అమ్మా, చెప్పమ్మా. You come in.
आओ अंदर आओ.
తుమ్ అందర్ ఆవ్. తుమ్ అందర్ ఆవ్.
Sorry, तुम आओ. तुम अंदर आओ.
Yes. You come here. You come here.
You come here.
Yes.
आप यहाँ आओ అనుకుంటా.
తుమ్ యహా
यहाँ आओ.
నా ఆవో కాదమ్మా, you don't come in అంటే అప్పుడు నా వస్తుంది. You you come here
నా చెప్పలే ma'am, నా చెప్పలేదు నేను.
చెప్పలేదా? ఓకే. తుమ్ యహా ఆओ. తుమ్ యహా ఆओ.
Okay.
You walk fast.
You walk fast.
Yes.
तुम तेजी तुम तेजी से चालो.
Yes. తుమ్ తేజ్ చలో.
చాలే.
తుమ్ తేజ్ చలో.
ఓకే.
ఓకే.
ఓకే మ్యామ్, చాలోనా లేకపోతే చలో అని ప్రొనౌన్స్ చేస్తారా ma'am?
చలో. తుమ్ తేజ్ చలో.
Okay.
Yes. You don't come here. You don't come here.
You don't come here.
Come here. Yes.
तुम मत आओ.
Yes. తుమ్ తుమ్ మత్ తుమ్ యహా మత్ ఆओ. You don't come here. Here. Okay. తుమ్ యహా మత్ ఆओ.
ఓకే.
You.